Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక ఫామ్ హౌస్ తీసుకొచ్చాము సేల్కి. ఈ ఫామ్ హౌస్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియోలోనే ప్రొవైడ్ చేశాను. Owner sitting and direct site visiting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్నది ఫామ్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. చుట్టూ ప్రీ కాస్టింగ్ తోటి కాంపౌండ్ వాల్ ఉంటుంది. మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇది ఫామ్ హౌస్. వెస్ట్ ఫేసింగ్ ఏడు వందల ముప్పై ఆరు గజాలు ఉంది ఫామ్ హౌస్. ఫ్రంట్లో అయితే మనకు ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. అలాగే దీని డైమెన్షన్ చూసుకుంటే అరవై ఏడు రోడ్ ఫేసింగ్ వస్తుంది. డెప్త్ వచ్చేసి హండ్రెడ్ వస్తుంది. ఫామ్ హౌస్లో మనకు వచ్చేసి బిగ్ హాల్ ఉంటుంది ఒకటి. ఆ హాల్ సైజ్ వచ్చేసి ఇరవై రెండు పద్దెనిమిది ఉంటుంది సైజు. అలాగే ముప్పై ఇంటూ ముప్పైలో ఒకటి షీటు ఉంటుంది, షెడ్ విత్ వాష్రూమ్ ఉంటుంది. సపరేట్గా వర్కర్లు వాళ్ళ కోసం ఒక రూమ్ వేశారు, కేర్ టేకర్ చూసుకునే వాళ్ళకి. బౌండరీ వాల్ ఉంటుంది. దీంట్లో ఒక Swimming Pool ఉంటుంది, ఒకటి లా లాన్ ఉంటుంది. అలాగే Kids Play Area ఉంది, చూస్తున్నారు కదా మీరు దీంట్లో. అలాగే మనకు Power Backup ఉంటుంది, CCTV ఉంది, ఎలక్ట్రిసిటీ దీంట్లో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. ఆ బోర్ వచ్చేసి మూడు వందల ఫీట్లలో బోర్ వేశారు. CCTV ఉంది, Power Backup ఉంది. అలాగే కరెంట్ బిల్ వస్తుంది, మున్సిపల్ ట్యాక్స్ కూడా పే చేస్తున్నారు, కరెంట్ బిల్ కూడా వస్తుంది, కరెంట్ బిల్ కూడా పే చేస్తున్నారు. దానికి సంబంధించిన రిసిప్ట్స్ ఉన్నాయి మనకు. అలాగే థర్టీ ఇయర్స్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. మంత్లీ రెంటల్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు వస్తుంది రెంటల్ ఇన్కమ్ అప్రాచ్గా. ఇది వచ్చేసి crystal clear title and crystal clear property, ఓకేనా. మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. ఇక్కడ మనకు ఉప్పల్ జంక్షన్ నుంచి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఘట్కేసర్ నుంచి చూసుకుంటే ఒక ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. బీబీ నగర్ నుంచి ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. భో భువనగిరి నుంచి మనకు ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. వరంగల్ హైవేకి అయితే ఒక నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది Swimming Pool. Swimming Pool వచ్చేసి ఫైవ్ ఫీట్స్లో కట్టారు హైట్లో. డెప్త్ హైట్ వచ్చేసి ఫైవ్ ఫీట్లో ఉంటుంది. ఇంతకుముందుకు వీళ్ళు ఫిషింగ్ ఫామ్ కూడా చేశారు అనమాట, ఫిష్ ఫాము. దానికోసం ఈ బాక్స్ టైప్లా చిన్న చిన్న ట్యాంకులు కట్టారు మూడు. ఇవి ఫిషింగ్ ఫామ్ కోసం చేశారు. అలాగే ఇవి వచ్చేసి షెడ్, అంటే సంబంధించింది వీళ్ళు ఇంతకుముందుకు వేరే వర్క్ చేశారు, దానికోసం ఇది షెడ్ వేసుకున్నారు. చుట్టుముట్టు జాలి పెట్టారు రేకులేసి. ఇది సపరేట్గా మనం ఏదైనా సంబంధించిన వర్షానికి ఎండ నానకుండా ఎండకి ఎండకుండా ఏమైనా వస్తువులు కానీ ఉంటే పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ముప్పై ఫీట్ల రోడ్ ఉంది ఫ్రంట్లో అయితే మనకు. మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంది, లాక్ వేసుకోవచ్చు మనము. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, ఓకేనా. రూమ్స్ ఉన్నాయి, అలాగే హాల్ ఉంది.
అన్నీ కంప్లీట్గా వర్క్ కంప్లీట్ చేసి ఉంది ఫ్రెండ్స్ ఇది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేశాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి యాభై లక్షలు చెప్తున్నారు కంప్లీట్గా ఏడు వందల ముప్పై ఆరు గజాలకి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video friends.